Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో ఎప్పటికప్పుడు రైళ్ల గేట్లు వేస్తుండడంతో నానా అవస్థలు పడుతున్న వాహనదారులు. సమస్య ఎప్పుడు తీరుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. ఆళ్లగడ్డలో 4 రోజుల్లోనే దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. నగదు, 3 తులాల బంగారం స్వాధీనం, నలుగురు అరెస్ట్. ముమ్మరంగా వరి నాట్లు, కాలువలకు నీరు విడుదల, ఆయకట్టు భూముల్లో సాగు ఆరంభం. రైతన్నలు బిజీ బిజీ. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అవకాశాలను గిరిజనులు అందిపుచ్చుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా వెల్లడి. ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో స్వామివారికి అభిషేకాలు, పూజలు, ఘనంగా వేడుకలు, కన్నుల పండుగగా నెలకొన్న వైనం. ఆదోని పట్టణంలో అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న టిప్పర్ లారీ సీజ్, వారిపై కేసు నమోదు, ఎస్ఐ రామ్నాథ్ వెల్లడి. ఆయుష్ యోగా సేవా సమితిలో రక్షాబంధన్ కార్యక్రమంతో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకలు ప్రారంభం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.